టీమిండియా మరియు బంగ్లాదేశ్ మధ్య జరిగిన టెస్ట్ సిరీస్లో టీమిండియా రెండు మ్యాచ్ల్లోనూ అద్భుతమైన విజయాలు నమోదు చేసింది. మొదటి మ్యాచ్లో టీమిండియా బ్యాటర్లు ఫస్ట్ ఇన్నింగ్స్లో స్ట్రగుల్ అయినా లోవర్ మిడిల్ ఆర్డర్లో రవిచంద్రన్ అశ్విన్ మరియు రవీంద్ర జడేజాలు అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. అసలు జట్టు స్కోర్ నూట నలభై ఆరు వద్ద ఆరు వికెట్లు పడిపోయి చాలా కష్టంలో ఉంది టీమిండియా. అయితే ఆ సమయంలో బ్యాటింగ్కి వచ్చారు ఈ ఇద్దరు ఆల్రౌండర్లు కూడా. టీమిండియా స్కోర్ రెండు వందలు దాటితే ఎక్కువ అనుకున్న సందర్భంలో ఏకంగా మూడు వందలు దాటిచ్చారు. ఆ ఇన్నింగ్స్లో రవిచంద్రన్ అశ్విన్ సెంచరీతో చెలరేగిపోతే రవీంద్ర జడేజా చక్కటి హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. ఎనభై పరుగుల వరకు నమోదు చేశాడు. ఫలితంగా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ విజయంలో వీరిద్దరూ చాలా కీలక పాత్ర అయితే పోషించారు. అయితే ఈ సిరీస్లో మ్యాన్ ఆఫ్ the సిరీస్గా కూడా రవిచంద్రన్ అశ్విన్ ఎంపిక అవ్వడం జరిగింది. అటు బౌలింగ్లో ఇటు బ్యాటింగ్లో అద్భుతంగా పర్ఫార్మెన్స్ అయితే చూపించాడు. ఇలాంటి పరిణామం, ఇలాంటి ఆల్రౌండర్ని నేను ఎప్పుడు చూడలేదని అంటున్నాడు శ్రీలంకన్ మాజీ కోచ్ సనత్ జయసూర్య. ఇక సెకండ్ టెస్ట్ మ్యాచ్ గురించి చెప్పుకోవాలంటే అసలు అసలు fastest fifty, fastest hundred, fastest one fifty, two hundred, two fifty తక్కువ బాల్స్లోనే ఇలా టెస్ట్ మ్యాచెస్లో అన్ని రికార్డులు అయితే నమోదు చేశారు భారత బ్యాటర్లు. అసలు ఇలాంటి ఫీట్ టీ ట్వంటీలో కూడా నమోదవడం అనేది అసాధ్యం, అసాధారణం. టీమిండియా ఆటగాళ్ళలో ఒకళ్ళు మించి ఇంకొకళ్ళు రాణిస్తా చాలా అద్భుతంగా ఆడుతున్నారు. కాబట్టి వచ్చే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో టీమిండియా ఖచ్చితంగా ఫైనల్ చేరి కప్పు సాధిస్తుందని ప్రశంసల వర్షం కురిపించాడు శ్రీలంకన్ మాజీ ప్లేయర్ సనత్ జయసూర్య.